మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఇక్కడ చూస్తున్న వ్యవసాయ భూమి మన మిత్రుడు మనతో పాటు ప్రకృతి వ్యవసాయం చేస్తున్న నాగబాబుది. ఈయన మనం కాలానమక్ ఏదైతే ఉందో కాలానమక్కు నాట్లేసుకోవడం జరిగింది. ఇక్కడ మనం ఏంటంటే ఇక్కడ చూసుకుంటే దుబ్బులు కూడా అక్కడ దుబ్బు అక్కడ దుబ్బు కనపడుతూ ఉంటుందండి. ఎందుకంటే విజయవాడ తుఫాన్ ఏదైతే వచ్చిందో కృష్ణా జిల్లాకి దాదాపు 2 నెలల క్రితం, ఆ తుఫాన్కి ఈ పొలాలు మొత్తం కూడా మునిగిపోవడం జరిగిందండి. అంటే మనం లేటుగా నాట్లేసాం. ఇక్కడ చూస్తే ఇక్కడ కెమికల్ farming చేసేవాళ్ళు ఈ పక్క చూస్తే వీళ్ళందరూ కూడా ముందే ఎదలు చల్లుకోవడం జరిగింది. మనకంటే దాదాపు ఒక 25 రోజులు 30 రోజుల క్రితమే ఇది మనకి బాగా హైట్ రావడం జరిగింది. మనది ఏమైతే ఉందో కాలానమక్కండి నాట్లేక ముందు ఎద్దు హైట్ లేదండి. సుమారుగా చూసుకుంటే ఇంత హైట్ ఉంటుందండి, ఒక జాండ హైట్ ఉంటుంది. ఆయన చెప్పడం ఏంటంటే మనకి ఎవరైతే విత్తనం ఇచ్చారో ఆ మిత్రుడు దాదాపుగా 4 అడుగుల పైన ఎదుగుతుందని అని చెప్తే మనము చూసామండి. కోరుకొల్లు పొలంలో చూసుకుంటే మనం దాదాపు 4 నుంచి 4 అడుగున్నర పైగా ఎదిగిందండి కాలానమక్కు. అదే చెప్పాను. ఆ తర్వాత వర్షానికి పోయిన తర్వాత అండి మళ్ళీ అసలు వర్షంలో మునిగిపోయినప్పుడే అనుకున్నాడు మా మిత్రుడు. ఏమన్నాడంటే మొత్తం పోయినట్టేనండి, అసలు మొక్కలేం కనపట్టలేదండి అన్నారు ఆయన. ఆ తర్వాత మనం సరే వర్షం తగ్గింది, 15 రోజులు అవుతా ఉన్నప్పుడు చూస్తే అక్కడ మొక్క అక్కడ మొక్క ఉందండి. కాలానమక్కు వరి మామూలుగా నారుమడి ఏదైనా ఉంటే కనుక అక్కడ నారు తీసుకొచ్చి నాట్లేద్దామండి అంటే అప్పటికే మనం చాలామంది మిత్రులకి మాట్లాడడం జరిగింది. కాలానమక్కు ఒక 2 కట్టలు కావాలి, 3 కట్టలు కావాలన్నప్పుడు తీసుకెళ్ళమంటే ఎవరైతే మిత్రులు ఉన్నారో వాళ్ళందరూ కూడా తీసుకెళ్ళి వాళ్ళు నాట్లు వేసేసుకున్నారు. అప్పుడు మళ్ళీ లేదు. మరి తీరా మళ్ళీ అంతా కూడా దున్నిచ్చి ఉడుద్దామంటే ఇప్పుడు ఉన్న మొక్కలు ఎందుకు పాడు చేస్తాం అనేది సుమారుగా అట్లా ఉండొచ్చేయడం జరిగింది. ఇక్కడ ఈ పొలం చూస్తే మిత్రులారా, ఇది నల్లరేగడండి. మీకు చూపించే ప్రయత్నం చేస్తాను నేను. ఇది నల్లరేగడి పొలం విస్తీర్ణ కూడా వచ్చేసి దాదాపుగా ఎకరం 10 సెంట్లండి. ఇది నల్లరేగడండి. భూమి అద్భుతంగా పండుతుందండి. జీవామృతానికి ఘనజీవామృతానికి కూడా బాగా రియాక్ట్ అవుతుంది. మన మిత్రుడు మనతో పాటు గత 2 సంవత్సరాల నుంచి కూడా ఇది ప్రకృతి వ్యవసాయం చేస్తూ ఉన్నారు. ఇది లాస్ట్ టైం మన మిత్రుడు చింతూరు సన్నాలు మైసూరు మల్లిగా పెట్టుకున్నప్పుడు అద్భుతంగా పండిందని చెప్పాలి. దాదాపుగా 25 బస్తాలకు పైగా దిగుబడి వచ్చిందండి. ఇది మొట్టమొదటి సంవత్సరం. ఆ ఇతనికి కూడా ఏంటంటే ధైర్యంగా మన వెనకమాల నడిచారు, మనతో పాటే ఉన్నారు. కాకపోతే ఏంటంటే ఊళ్ళో వాళ్ళు ఏదో కొత్త విత్తనం వచ్చాడు, ఎండు పండిస్తాడు ఏంటని ఇంటికాడ వాళ్ళు చెప్పడం, కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు వస్తూ ఉంటాయి కదండి. నేను అదే 100కి 100% సహకరించే కుటుంబాలు చాలా తక్కువగా ఉన్నాయండి. అంటే నాకు దాదాపు 2 తెలుగు రాష్ట్రాల్లో చాలామంది మిత్రులు పరిచయం అయినప్పుడు కూడా ఏళ్ల మీద లెక్క పెడితే ఒక 10 మంది లోపే ఉంటారని చెప్పాలి.
అదే ఈ పరిస్థితి ఈయన సొంత భూమి కాబట్టి అండి ఇంట్లో వాళ్ళని సమర్థించుకున్నాడు. ఈయన కూడా నెక్స్ట్ ఇయర్ ఇంకా బాగా చేస్తాను, ముందుగానే నాట్లు వేసుకోవాలి అంటే ప్రతి సంవత్సరం కూడా మనం వ్యవసాయంలో ఉన్నామంటే అందరిలాగా ఏదో చేసేస్తున్నాం అనేది కాకుండా ప్రతి సంవత్సరం కూడా ఒక కొత్త విషయాన్ని నేర్చుకోవాలి. అంటే నేను అదే చెప్తున్నాను. ఎందుకంటే ఒక శాస్త్రవేత్త కొత్త విషయాన్ని ఎలా కనుక్కుంటాడు, ప్రకృతి వ్యవసాయంలో కూడా ప్రకృతి విపత్తులను బట్టి కానీ లేకపోతే విత్తనాన్ని బట్టి కానీ ఈ సంవత్సరం ఇలా చేసాము, వచ్చే సంవత్సరం ఎలా మెరుగ్గా చేయాలి అన్నది ఆలోచన. ఇతను ఏమన్నారంటే ఏ రకం ఊడ్చినా కానీ ముందుగా చుట్టుపక్కల ఏ రైతులైతే ఊడుస్తూ ఉన్నారో వాళ్ళతో పాటు మనం కూడా అండి నాట్లు వేసేసుకుని చేసుకుంటే అద్భుతంగా ఉంటుందండి. మనము లేటుగా ఊడవడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళ ఏమో మొక్కలు బాగా ఎదిగిపోవడం, తుఫాన్లు అవి వచ్చినప్పుడు కాస్త ఈ సంవత్సరం నష్టపోయాం కదండి అని ఆయన చెప్పడం కూడా జరిగింది. అదే చెప్తున్నాను మిత్రులారా, ఏంటంటే ఫస్ట్ టైం అందుకనే నేను చెప్పినా విజయరామ్ గారు చెప్పినా ఏంటంటే కుటుంబం కోసం చేసుకుంటే అప్పుడు మీకు అర్థమవుతుంది. ఇప్పుడు ఎన్ని పండినా సరిపోతుంది కదండి కుటుంబానికి. లేదు నష్టం వచ్చి ఆ సంవత్సరం తక్కువ పండి ఏమవుతుంది, అంత ఇబ్బంది ఏమి ఉండదు. ఒక 20 సెంట్లు, 30 సెంట్లు, ఒక 50 సెంట్లు చేసుకుంటే. అదే ఫస్ట్ టైమే ఎక్కువ విస్తీర్ణంలో చేసుకుంటే ఏమవుతుందంటే ఇటువంటి ప్రకృతి విపత్తులు కానీ లేకపోతే ఊళ్ళో వాళ్ళు సూటిపోటి మాటలతో డిసప్పాయింట్ అయిన వాళ్ళ మిత్రులు కూడా చాలామందిని చూశాను నేను. మా మిత్రుడు సుబ్రహ్మణ్యం గారు ఉన్నారు. ఆయన మొన్న అదే చూపించాను మీకు వీడియోలో కూడా గతంలో. కాకినాడ దగ్గర రేపూరు విలేజ్ అయింది. ఆయన బహురూపి అండి, అద్భుతంగా చేశారు. ఆయన 2-3 గోవులు కూడా పెట్టారండి ఆయన. నేను ఆయన పొలంలో కూడా వెళ్ళడం జరిగింది. మనకు రీసెంట్గా హీరామణి ఇంకో దేశవాళీ మన గడ్డి పచ్చగడ్డి ఏదైతే ఉందో అవి కూడా ఆయనకి పంపించడం జరిగింది. ఆయన స్టార్టింగ్ నుంచి కూడా మనకి విశాఖపట్నంలో సభల మీటింగ్లు ఏవైతే జరిగినాయో ఆ మీటింగ్లోకి ఆయన రమ్మనడం, అక్కడ విజయరామ్ గారిని కలవడం, ఫైవ్ లేయర్ మోడల్ చేస్తానని కూడా చెప్పి కూడా ఆయన ముందుకు రావడం, ఆయన 5 లేయర్ మోడల్ మొత్తం డిజైన్ చేసుకున్నారండి. కొన్ని తుఫాన్ల వల్ల కొన్ని కొన్ని మొక్కలు పెట్టారు కానివ్వండి, కొన్నేమో బతికినాయి, కొన్నేమో అంత గ్రోత్ రాలేదండి మొక్కలు. ఆయన అద్భుతంగా చేస్తున్నారు. వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా బాగా సహకరిస్తున్నారండి. అదే చెప్పేది, ఆయన ప్రొఫెషన్ కూడా ఇది కాదండి. ఆయన వ్యవసాయ కుటుంబం అయినప్పటికీ కూడా ఈయనకి వ్యవసాయం అన్నది పెద్దగా తెలియదు. కాకపోతే ప్రతి విషయంలో కూడా అండి ఆయనకి మంచి నైపుణ్యత ఉందండి. ఆయన బహురూపి వేశారు. ఇప్పుడు ఆయన గోదావరి డెల్టాలో ఉన్నారు కాబట్టి ఆయన రెండో పంట కింద ఏం వేస్తే బాగుంటుందంటే నేను చెప్పాను, చింతలూరు సన్నాలు, సిద్ధ సన్నాలు, మళ్ళీ ఇంటి కోసం నవారా కూడా వేస్తానని ఆయనే మనల్ని విత్తనం అడిగారు. ఆయనకు కూడా మనం విత్తనం పంపించాలండి. అదే నేను చెప్పేది, మొట్టమొదటి సంవత్సరం ఎప్పుడైనా కానీ మనం ఆలోచించవలసింది మన కోసం మన కుటుంబం కోసం పండించుకుంటే ఏమండి, మన కోసం మన కుటుంబం కోసం పండించుకుంటే ఆ అనుభవాన్ని బట్టి నెక్స్ట్ ఇయర్ ఏం చేయాలనేది మనకు ఒక ఆలోచన వస్తుంది. అంతేగానండి మొట్టమొదటి సంవత్సరం ఎక్కువ విస్తీర్ణంలో చేసేసి మనం ఎక్కువగా పండించుకుని ఏదో నష్టపోయాము, ఏదో దీనివల్ల ఏదో వచ్చింది, అలా కాదండి. మీరు చూడండి, నేను మా ప్రాంతాన్ని బట్టి నేను గమనించింది ఏంటంటే విత్తనాలన్నీ కూడా మనం 26 రకాల నాట్లు వేసుకున్నాం, అవన్నీ కూడా అద్భుతంగా వచ్చినాయి అని చెప్తాను నేను. కానీ వీటిలో ఎక్కువ దిగుబడి వచ్చింది చెప్పండి అంటే నల్లరేగళ్ళు అయితే సన్న రకాలు జీరా సాంబా కానీ, మైసూరు మల్లిక, చింతలూరు సన్నాలు, సిద్ధ సన్నాలు, కుజీ పటాలు ఇవన్నీ అద్భుతంగా పండినాయి. అది ఇప్పుడు గతంలో ఒక మిత్రుడు పెట్టారు నల్లరేగళ్ళు బహురూపి, దాదాపు 26 బస్తాలకు దగ్గర దగ్గరగా అయింది. అంటే బహురూపి అండి ప్రకృతి విపత్తులు తట్టుకుంటుంది. విత్తనం కూడా అది దొడ్డు రకం ముద్దు విత్తనం కాబట్టి అది అద్భుతంగా పండింది. మనం కూడా చాలామందికి మిత్రులకి మనం విత్తనం ఇచ్చినప్పుడు కూడా వాళ్ళు కూడా ఎక్కువ శాతం బహురూపి పెట్టుకోవడానికి ఇష్టపడ్డారు. ఎందుకంటే ఇప్పటికీ మనకి ప్రచారంలో ఉందండి, ఏమని, బహురూపి అంటే బహుగుణములు ఉన్నది అని. అది శ్రీకృష్ణదేవరాయలు కూడా మన ప్రాంతానికి వచ్చినప్పుడు ఆయనకి మనం భోజనం కూడా పెట్టాము ఆయన్ని అని చెప్పడం జరిగింది. మిత్రులారా, ఏంటంటే మనం సమయం ఇవ్వడం ఒకటి, రెండోది ఘనజీవామృతం అండి. చాలామంది మిత్రులు ఇప్పుడు ఏమంటారంటే ఘనజీవామృతం చేస్తున్నామండి, ఇప్పుడు జూన్ జూలైలో వచ్చేస్తాయి నాట్లు వేసుకుంటాం, అప్పుడు ఫోన్ చేసి ఘనజీవామృతం గురించి అడుగుతుంటారు. లేదండి, మీరు ఘనజీవామృతం అండి మీరు ఎప్పుడైతే పొలంలో వేద్దాం అనుకున్నారో దాదాపు 2 నెలల ముందే ప్రిపేర్ చేసుకుని అట్టు పెట్టుకోవాలి తప్పండి, ఏదో అప్పటికప్పుడు చేసుకుంటాము ఏమండి అని అంటే అప్పటికప్పుడు అయ్యేది కూడా కాదండి ఘనజీవామృతం అనేది. జీవామృతం అంటే అండి మనం అప్పటికప్పుడు చేసుకుంటాము, 48 గంటలు నిలవ పెట్టుకుంటాం, ఉదయం సాయంత్రం ఉదయం సాయంత్రం మనం ఏదైతే క్లాక్ వైజ్గా తిప్పుకుంటాము ఉదయాన్న సాయంత్రం కూడా అది సరిపోతుంది తప్ప ఘనజీవామృతం ఏదైతే ఉందండి అది మాత్రం మనం ఎక్కువ మొత్తంలో ఆవు పేడ కావాలండి, ఎక్కువ మొత్తంలో గోమయం కావాలి. గోమూత్రం కూడా దాదాపు ఒక ఎకరం పొలానికి వచ్చేసి 100 లీటర్ల దగ్గర దగ్గర గోమూత్రం ఉండాలి. ఇవన్నీ కూడా అండి. అదే మీకు చెప్పాను కదండి, మనకి కృష్ణా జిల్లాలో తుఫాను వచ్చింది, మొక్కలన్నీ పోయినాయి. ఇగో చూసారండి.
మిత్రులారా, అలాగే వచ్చే సంవత్సరం ఆలోచన కూడా ఏంటంటే ప్రకృతి విపత్తుల్ని ముందే ఏంటంటే ఏదైతే ప్రకృతి విపత్తులు వస్తూ ఉన్నాయో ఇప్పుడు వాస్తవానికండి వర్షాకాలం వచ్చేసరికి ప్రకృతి విపత్తులు ఖచ్చితంగా వస్తాయి. దాన్ని మనం దృష్టిలో పెట్టుకుని ముందు ఆలోచనతో ఏం వేసుకోవాలని కూడా ఈ రోజు ఇప్పటి నుంచే, అంటే 2 సంవత్సరాల అనుభవం నాగబాబుకి, ఆ అనుభవాన్ని దృష్టిలో పెట్టుకుని ఇప్పటి నుంచే ప్లాన్ చేసుకోవాలని కూడా ఆలోచన. నేను ఇంకోటి చెప్తా ఉన్నానండి, మనకి ఎక్కువ విస్తీర్ణంలో ఎక్కువ పొలం తీసుకుని మనం చేసినప్పుడు మన దగ్గర ఏవైతే గోమయం ఉందో అది మనకి చాలలేదు అని అనుకున్నప్పుడు మన దగ్గరలో ఒక ఆశ్రమం ఉంటే ఆశ్రమం దగ్గర మనం పేడ తెచ్చుకుంటే వాళ్ళండి ఒక 10-15 రోజులు పేడ పట్టుకెళ్ళి ఇచ్చారండి. తర్వాత ఆవు పేడ మూలంగా మనం ఏదో సంపాదించేసుకుంటున్నామని చెప్పేసి ఆవు పేడ కూడా పట్టుకెళ్తున్నారు. ఎంతో బాధ అండి. మనం ఏంటంటే నేను వాళ్ళకండి డబ్బు రూపంలో ఇచ్చానండి, కొన్ని వస్తువుల రూపంలో కూడా ఇచ్చాను. ఎందుకంటే ఇంకోటి చెప్పాను, గోవుని పోషించడం అంటే ఈ రోజున నా ఇంట్లో గోవుని పోషించాలని కాదు, ఎక్కడ ఉన్నా గోమాత గోమాతే అని చెప్పి నేను ఆలోచిస్తూ ఉంటాను. దాన్ని దృష్టిలో పెట్టుకుని వాళ్ళకు కొన్ని వస్తువు రూపంలో ఇచ్చాను, కొంత డబ్బు రూపంలో కూడా సాయం చేస్తే కూడా వాళ్ళకి ఏంటంటే నేనేదో సంపాదించేసుకుంటున్నాను ఒక ఆలోచన. నేను అక్కడికే అన్నాను, ఆవు పేడ పట్టుకెళ్తున్నప్పుడు మీకేమైనా డబ్బు కావాలితే నేను ఇంక ఇస్తానమ్మా అంటే వాళ్ళు ఏమనుకున్నారంటే మమ్మల్ని ఆ రొయ్యల చెరువులో వాళ్ళు అడిగారు, ఈ చేపల చెరువులో అడిగారు పేడ, మేము వాళ్ళకి ఇచ్చుకుంటాం వీళ్ళకి ఇచ్చుకుంటాం అన్నారు. తర్వాత అండి ఖచ్చితంగా నెల రోజులు దాటిన తర్వాత వాళ్ళే ఫోన్ చేసి అయ్యా కావాలితే పేడ పట్టుకెళ్ళండి అని అడగడం కూడా జరిగింది. నాకు అవసరం లేదు. అప్పటికి మన దగ్గర ఉన్న గోవులు కాకుండా అండి ఇంకా గోవులు వేరే మిత్రుల దగ్గర ఉన్నాయి, అవి కూడా మనం తెచ్చుకోవడం జరిగింది.